మహబూబ్‌నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. జనవరిలో మున్సిపాలిటీ పాలకవర్గం కాలపరిమితి ముగియనుండటంతో రాబోయే ఎన్నికలు కార్పొరేషన్ హోదాలో నిర్వహించేందుకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పావులు కదుపుతున్నారు. అవసరమైతే చుట్టుపక్కల కొన్ని గ్రామాలను విలీనం చేసుకుని నగరపాలికగా మార్చేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం దీనికి సూత్రప్రాయంగా అంగీకరించినట్లు సమాచారం.
మహబూబ్‌నగర్ కార్పొరేషన్ ఏర్పాటుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఏడవ తేదీతో ప్రస్తుత మున్సిపాలిటీ పాలకవర్గం కాలపరిమితి ముగియనుంది. వచ్చే ఎన్నికలు కార్పొరేషన్ హోదాలోనే నిర్వహించాలని యోచిస్తున్న మహబూబ్‌నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఇందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అదనంగా పరిగణలోకి తీసుకున్న నాలుగు గ్రామాల తాలూకు వివరాలను పురపాలక, రెవెన్యూ శాఖల అధికారుల నుంచి డీటీసీపీ అధికారులు సేకరించారు. ప్రస్తుతం పురపాలికలో ఉన్న నలభై తొమ్మిది వార్డులతో పాటు అర్బన్ మండలంలోని దివిటిపల్లి, అంబట్పల్లి, గ్రామీణ మండలంలోని మాచన్పల్లి తండా, వెంకటాపూర్, రేగడిగడ్డ తండా, జైనల్లీపూర్ కలిపి రౌండ్ మ్యాప్ రూపొందించి కార్పొరేషన్ ఏర్పాటుకు త్వరలోనే గెజిట్ వెలువడే అవకాశాలున్నాయి.
మహబూబ్ నగర్ పట్టణ గౌరవ ప్రతిష్టలు పెంచడానికి మహబూబ్ నగర్ కార్పొరేషన్ కావడం ఎంతో ఆవశ్యకత ఉండే. ఖచ్చితంగా కార్పొరేషన్ అయిన తర్వాత మహబూబ్ నగర్ పట్టణానికి అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కావచ్చు, గతంలో కంటే ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. పాలనా పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, మహబూబ్ నగర్ను కార్పొరేషన్ చేస్తే లాభాలు అనేకం ఉన్నాయి. అందుకే పట్టుబట్టి ఈ సంవత్సర కాలంలోనే దీన్ని సంబంధిత అధికారుల దగ్గర తీసుకుపోయినాం, వారితో ఒప్పించుకున్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా తీసుకుపోయినాం, వారిని కూడా ఒప్పించుకున్నాం. త్వరలో మా అందరి కల కూడా సాకారం కాబోతా ఉంది.
ప్రస్తుతం నలభై తొమ్మిది వార్డుల పరిధిలో పట్టణ జనాభా రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలకు చేరువలో ఉంది. మిగతా ఐదు గ్రామాలు కలిపితే మూడు లక్షలు దాటుతుంది. కార్పొరేషన్ ఏర్పాటుకు మూడు లక్షల జనాభాను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మూడు లక్షల నుంచి పది లక్షల లోపు జనాభా కలిగిన కార్పొరేషన్లలో యాభై ఒక్క డివిజన్లు ఏర్పాటు చేస్తారు. ఓటర్ల సంఖ్యను యాభై ఒక్క డివిజన్లకు సమానంగా విభజిస్తారు. కాగా డివిజన్ల విభజనలో ఏ వీధులు ఎటువైపు వెళ్తాయోనని వార్డు కౌన్సిలర్లు, ముఖ్యంగా అర్బన్ మండలంలోని దివిటిపల్లి, అంబట్పల్లి, గ్రామీణ మండలంలోని ఆరు గ్రామాల మాజీ సర్పంచులు, నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు.